నమస్కారం గురువుగారు, నా పేరు హరికృష్ణ, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. స్వర్గం నరకం అనేవి ఉన్నాయా? స్వర్గం వల్ల ఏం పొందుతారు, నరకం వల్ల ఏం పొందుతారు, లేదా మంచి చెడులు జరిగేవేంటివి? సో దీనికి సంబంధించిన విషయాలు మీరు తెలుపుతారని మనవి. Thank you very much.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Doctor Harikrishna గారి ప్రశ్న విన్నారు కదండి. స్వర్గము నరకం అనే ఉన్నాయా, అవి ఏంటి వ్యవస్థలు, మంచి చెడులు ఏమిటి, దానికి సంబంధించినవి ఏమిటి, వివరాలు కావాలి. ఇది అయితే మనకి స్వర్గలోకం ఉంది, అక్కడ ఇంద్రుడు ఉంటాడు, ఊర్వశి మేనక తిలోత్తమ ఓ డ్యాన్స్లు వేసేస్తుంటారు అని మనకి ఒక పురాణ కథలు ఉన్నాయి. సో అందులో అందరూ స్వర్గానికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్ళి బ్రహ్మాండమైన ఆనందం పొందుతారు, ఇలాంటివన్నీ ఓ రాస్తూ ఉంటారు. అలానే నరకం, నరకం అంటే యముడు ఉంటాడు, అక్కడ యమభట్లు ఉంటారు, నూనెలో వేయించి కాల్చేస్తుంటారు, అవి ఇవి చేసేస్తుంటారు అని. దానికి డాక్టర్ హరికృష్ణ గారు ఈ నరకం అన్నది ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ యముడు ఉన్నాడు, అక్కడ నూనె బాండీలు ఉన్నాయి, వేశారు, కాల్చారు, మరిగిచ్చారు అనుకుందాం కాసేపు. అయితే చనిపోయిన మనిషి శరీరాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు, అంటే ఆత్మ మాత్రమే వెళ్తుంది. ఆత్మతో పాటు మనసు, చిత్తము ఇవి వెళ్తాయి అన్నమాట. సో ఈ సూక్ష్మ శరీరంతో వెళ్తాడు. దీన్ని నూనెలో వేయించి కాల్చలేము, అలాంటివి చేయలేము అనమాట. ఎందుకంటే మీకు భగవద్గీతలో మీకు ఆల్రెడీ తెలుసు, ఆత్మని తడపలేము, ఖడ్గంతో కొయ్యలేము, అది ఎండనూ లేదు, ఇలాంటివన్నీ మనకు తెలుసు. కాబట్టి ఆత్మను మనం ఏం చేయలేము అనమాట. దానికి శరీరం కావాలి. మరి సూక్ష్మ శరీరం ఉంది కదా అంటే సూక్ష్మ శరీరం ఉన్నా దానికి చేత కాదు. ఎందుకంటే పంచమహాభూతాలు ఉంటే కానీ ఈ యొక్క నూనెలో కాల్చడం ఇలాంటివన్నీ ఉండవు. ఎందుకంటే అవన్నీ కూడా పంచమహాభూతాలతో తయారైనవి కాబట్టి అలాంటివి జరగవు. సో ఈ విషయం తెలుసుకున్నాక అటువంటి నరకం కాదు, అటువంటిదే. కాకపోతే వాళ్ళు బాగానే వర్ణించారు. ఆ వర్ణన ఏంటంటే మామూలు మనుషులకు అర్థం అవ్వడం కోసం అలా వర్ణించారు. కానీ వాస్తవం ఏంటంటే మనిషి మటుకు అంత సఫరింగ్ చెందుతాడు, నరకం అనేది అంత చెందుతాడు అని అర్థం అనమాట. అలానే స్వర్గం అంత సుఖం వస్తుంది అని చెప్పడం కూడా స్వర్గానికి రీజన్. కానీ అక్కడ తిలోత్తమ మేనక ఇవి ఉంటారు అవి ఉంటారు అవి కాదు. విశేషం ఏంటంటే స్వర్గంలో సుఖాలు పొందుతారు. సుఖం ఎప్పుడు పొందుతాడు మనిషి? అసలు స్వర్గం గురించి వేదంలో ఏమైనా ఉందా అని మనం తెలుసుకుంటే కనుక ఒక ఒక చాలా మంత్రాలను ఒక రెండు మంత్రాలు జస్ట్ ఫర్ శాంపుల్ నేను చూపిస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది మంచి చెడు అనే విషయం. ఇది యజుర్వేదము ఇరవై ఒకటి ఏడు. ఇది మీరు చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా సింపుల్ మంత్రం ఇది. సో ఇందులో సునావ, ఇక్కడేమో దేవత స్వర్గ్యా నౌ. స్వర్గ్య అంటే స్వర్గము పొందడం కోసం చేసే కర్మలు అనమాట. దాన్ని నౌ, నౌ అంటే నావా. స్వర్గాన్ని పొందడం కోసం చేసే కర్మలకు సంబంధించిన నావ ఎట్లుండాలో చెప్తున్నాడు. సునావా, సునావా మంచి నావ. నావ అంటే పడవ. సరే, ఈ పడవ ఏంటో తెలుసుకుందాం.
ఓకే, దానిలో నావం ఆరుహేమ ఆ రుహేమ, సో ఇలా వస్తుంది. ఆ ఆ రుహేయ ఆరుహేయాం అని వస్తుంది. అస్రవంతి, అస్రవంతి రుహేమ అంటే ఏంటంటే పైకి లేపబడింది అనమాట. అంటే రూహ, రుహ శబ్దం అనమాట. రుహ శబ్దం ఏంటంటే మీకు విత్తనం మొలకెత్తుతుంది కదా అలా అనమాట. సో అలా పడవ స్ట్రాంగ్గా ఉండాలి. ఆ పడవ ఏం పడవ అది? సునావ, సు అంటే మంచి నావ. ఓకే, ఎలా ఉండాలి ఇలా చెప్తూ అస్రవంతి అంటే స్రవంతి అంటే అది స్రవించకూడదు. అనాగసం, అనాగసం అంటే ఏమిటి అంటే పాపకర్మలు అనమాట. సో అలాంటి పాపకర్మలు ఆ నావలోంచి స్రవించకూడదు, లేకపోతే దాని లోపలికి రాకూడదు, చిల్లులు ఉండకూడదు దానికి. సో అంటే ఏమిటి, మన యొక్క జీవితం ఎలా ఉండాలో చెప్తున్నాడు అనమాట. సో ఆ జీవితాన్ని ఇందులో చక్కగా చెప్పేస్తాడు. సతారిత్ర, సతారిత్ర ఇక్కడ ఏంటంటే సతా అరిత్ర అని వస్తుంది అనమాట. అంటే సత అంటే వంద అని తెలుసు మీకు, అరిత్ర అంటే పడవని ముందుకు నడిపి నడిపించే తెడ్లు అన్నమాట. సో అలాంటివి వందల కొద్దీ ఉండాలి. స్వస్థయే ఉండి అవి మామూలుగా ఉండకూడదు కాదు. స్వస్థయే స్వస్తి కొరకు, స్వస్థయే అంటే స్వస్తి కొరకు, స్వస్తి అంటే శుభం, శుభం కొరకు ఉండాలి అని చెప్పి మంత్రం చెప్తోంది. అంటే ఏంటి, యజుర్వేద మంత్రం చక్కగా చెప్పేది ఏంటంటే మనము మన జీవితాన్ని ఒక పడవలాగా తయారు చేసుకుంటే దానిలోకి పాపం స్రవించకూడదు. అంటే లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి, అంటే మనము పాపం చేయకూడదు, పాపాన్ని లోపల రానివ్వకూడదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. అలా రానివ్వకుండా ఉంటే కనుక అలాంటి దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి వందల కొద్ది తెడ్లు పెట్టుకోవాలి. అంటే ఏంటి, మన కర్మలు మంచి కర్మలు వందల కొద్ది వేల కొద్ది చేయాలి. అదే దాని ముఖ్యం అన్నమాట. స్వర్గ్యా నౌ అనే దేవత అన్నమాట. సో స్వర్గాన్ని పొందడానికి చేసే కర్మల యొక్క నావ ఎలా ఉండాలంటే పాపాన్ని లోపల రానివ్వకూడదు. Simple story. మనం పాపం చేయకూడదు, that's it. అదే కాకుండా వందల కొద్ది తెడ్లు ఉండాలి దానికి. అంటే ఈయన ముందుకు వెళ్ళాలి కదా. సో మంచి కర్మలు చేస్తూ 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 పోవాలి. ఇది ఆ మంత్రం. దానికి సపోర్టింగ్గా ఇంకో మంత్రము యజుర్వేదము ముప్పై ఐదు ఇరవై రెండు. ఈ ఇందులో ఏముందో చూద్దాం మనం. అస్మాత్, అస్మాత్ అంటే ఈ లోకం అన్నమాట. ఓకే, త్వం అధి, త్వం అంటే నీవు, అధి అంటే పైకి, జాతా ఇది జాత, జాత అంటే ఏంటంటే కీర్తి, అసి కీర్తి కలిగి ఉన్నావు.
త్వత్ అయం, త్వత్ అయం అనమాట. త్వత్ అయం. సో అయం అంటే ఏమిటి? ఇదం శబ్దానికి వచ్చేదనమాట. సో అంటే ఇదం అంటే కనిపించేది. జాయతాం పునః, జాయతాం అంటే ఇప్పుడు మీకు కలిగే సంతానం, పునః ఓకే అంటే మళ్ళీ పుడుతున్నాం అనమాట. సో మళ్ళీ పుట్టడం జరిగితే అంటే ఇట్లా పుట్టగలిగితే అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ. అసౌ అంటే ఈ కనిపించేది, అసౌ అంటే ప్రత్యక్షంగా కనిపించేదాన్ని అసౌ అంటారు అనమాట. స్వర్గాయ అంటే స్వర్గం కొరకు, లోకాయ స్వాహ అంటే సత్యం పలుకుతోంది, సత్యమే అగుగాక అని చెప్పడం అనమాట. అంటే ఏంటంటే మీకు పుత్రులు కలగడం మీరు చూడగలగాలి, మంచి కర్మలు చేయాలి. అస్మాత్ ఇక్కడ మనకి క్లియర్గా ఏంటంటే జాత అంటే ఏంటంటే మీ యొక్క కీర్తి చాలా పైకి ఉండాలి, అది అన్నది పైకి, సో పైకి కలిగి ఉండాలి. అసి కలిగి ఉన్నావు నువ్వు అని చెప్తున్నాడు, అసి అయి ఉన్నావు ఉంది. సో there four ఉన్నప్పుడు, అలా ఉన్నప్పుడు త్వత్ అయం సో జాయతాం పునః. సో అలాంటప్పుడు నీకు కొడుకులు కూతుర్లు పుడితే అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ, ఇది ఇప్పుడు. సో అలాంటి అప్పుడే నీకు ఈ కనిపించే స్వర్గం ఏదైతే ఉందో అంటే సువర్లోకము అంటే ద్యుల్లోకం ఏదైతే ఉందో ఆ బ్రహ్మాండమైన వెలుతురులో నువ్వు ఉంటావు, అంటే నువ్వు వెలుగుతూ ఉంటావు అని అర్థం అన్నమాట. సో అప్పటికే నువ్వు ఆ పేరు ప్రతిష్టలు కలిగి ఉండాలి, మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉండాలి, అప్పుడే అది సాధ్యం అవుతుంది. స్వర్గం అన్నది అప్పుడు నీకు తెలుస్తుంది, అప్పటిదాకా నీకు స్వర్గం అన్నది తెలియదు అనమాట. స్వర్గం అంటే ఏదో అనుకుంటూ ఉంటావు అదొక లోకం అని, అదే లోకం. విశేషం ఏంటంటే ఇప్పుడు కొంతమంది మనుషులు ఉంటారు, వాళ్ళు నిజంగా స్వర్గంలో ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి భోజనం దొరుకుతూ ఉంటుంది, కష్టాలు ఉండవు, స్మూత్గా వెళ్ళిపోతుంటారు, వాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వవు, వాళ్ళకి కాళ్ళు చేతులు అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి, శరీరం అంతా అవయవాలు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి మనుషులు కలుస్తూ ఉంటారు, వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ స్వర్గంలోనే పాసిబుల్, అలాంటి వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. సో మంచి కర్మలు ఇందాక చెప్పినట్టు మంచి కర్మలు, పాప కర్మలు దగ్గర రానివ్వకుండా మంచి కర్మల్ని చేస్తూ పోతూ ఉంటే మీ శరీరము సుఖాన్ని, అత్యంత ఆనందాన్ని పొందుతుందన్నమాట. అలా పొందడానికి గల కారణం కూడా చెప్తున్నాడు. మళ్ళీ పిల్లలు కావాలి, ఎందుకు పిల్లలు కావాలని చెప్తున్నాడు ఆ విషయంలో స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకంటే పున్నామి నరకం నుంచి తప్పించేవాడు, ఇప్పుడు నరకం శబ్దం వచ్చింది. సో వాడు పుత్రుడు అంటారన్నమాట. ఇక్కడ పుత్రికను కూడా తీసుకుంటాం. సో పిల్లలకు కలగకపోతే ఎలా ఇదనమాట. అంటే విశేషం ఏంటంటే పిల్లలు కలగటం అంటే కలగకపోయిన బ్రహ్మచారులు ఉన్నవాళ్ళు వాళ్ళు బ్రహ్మాండ స్వర్గానికి వెళ్తారు, సన్యాసులు వెళ్తారు. సో ఎవరైతే బ్రహ్మచర్యం ఆచరించి పెళ్లి చేసుకోకుండా స్వర్గ సన్యాసం ఆచరించి వాళ్ళు వెళ్తారు. సో ఇక్కడ విశేషం ఏంటంటే ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చేసి పిల్లల్ని కను, లేకపోతే నువ్వు పుట్టాల్సి వస్తుంది మళ్ళీ. సో స్వర్గాన్ని పొందాలి అన్నప్పుడు ఇవన్నీ కూడా కలగాలి. ఇది ఈ యొక్క లక్షణం అన్నమాట ఈ పర్టికులర్ మంత్రంలో చెప్పబడుతోంది. సో ఈ మంత్రాన్ని తీసుకొని మనము పాపముని లోపలికి రానివ్వకూడదు, మన శరీరంలోకి రానివ్వకూడదు, మన మనసులోకి రానివ్వకూడదు, మనము మన మనసులోంచి బయటికి పాపాన్ని పంపించకూడదు, దురాలోచనలు దుష్టత్వము కర్మలు చేయకూడదు. అలా చేయనటువంటి చిల్లులు లేనటువంటి నావ కావాలి. ఆ అటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటే ఆటోమేటిక్గా స్వర్గానికి వెళ్తాం. కాకపోతే దానికి ఏముండాలి? మంచి కర్మలు హండ్రెడ్స్ కొద్దీ చేస్తూనే ఉండాలన్నమాట. అవే మిమ్మల్ని తీసుకెళ్తాయి, ఆ నావే తీసుకెళ్తుంది మిమ్మల్ని అక్కడికి. సో ఇది ఈ మంత్ర భావం అన్నమాట. అలానే నెక్స్ట్ మంత్రం ఉంది కూడా. సో నెక్స్ట్ మంత్రం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మంత్రం సెకండ్ మంత్రానికి రిలేషన్. సో ఇలా అండి. సో దీనికి ఆపోజిట్ ఏదైనా సరే నరకం, నరకం కూడా చెప్పబడింది. సో విశేషం ఏంటంటే మన పురాణ కథలు కథలు మామూలు సామాన్య ప్రజలకు ఎవరికైతే ఇటువంటి జిజ్ఞాస కానీ లేకపోతే ఎక్కువ ఆలోచించే శక్తి కానీ ఉండదో వాళ్ళ కోసం చెప్పినవి. అంటే ఒకప్పుడు అలా జనాలు తయారయ్యారు మహాభారత యుద్ధం తర్వాత. మహా ఏంటంటే విద్య లేక అవిద్యలో పడి ఉన్నారు చాలామంది. అప్పుడు వాళ్ళకి కథలు చెప్పేశారు. Fine, but this is what is స్వర్గం అండ్ నరకం అనమాట. సో పాపకర్మలు చేయకండి, పాపకర్మలు రానివ్వకండి లోపలికి. అప్పుడు విశ్వాని దేవ సవితర్దురితాని పరా ఆసువా యద్భద్రం తన్న ఆసువా, ఈ మంత్రము పనికొస్తుంది అనమాట. సో ఇది ఇదివరకు ఒక వీడియోలో చెప్పేశాను, దాని అర్థం అది క్లియర్గా. సో ఇదండి హరికృష్ణ గారు, డాక్టర్ హరికృష్ణ గారు, మీకు అర్థమై ఉంటుందా? ఇప్పుడు ఇంకో ప్రశ్న.
గురువుగారు నమో నమః. ఈ కామిత యజ్ఞాల గురించి అవి గ్రంథాలు ఎక్కడ దొరుకుతాయి? ఈ విశేషం ఏమిటి? నాకు అర్థం కావడం లేదు. దయవుంచి నాకు ఒక మార్గం చూపించండి.
ఇప్పుడు శ్రీకాంత్ శర్మ గారి ప్రశ్న ఏంటంటే, ఆయన పేరు చెప్పడం మర్చిపోయి ఆయన నేను బైహార్ట్ చేసుకోవాల్సి వస్తుంది ప్రతిసారి. శ్రీకాంత్ శర్మ గారు మీ పేరు చెప్పండి, నా కోసం కాకపోయినా వినేవాళ్ళ కోసం కావాలి అది. సో శ్రీకాంత్ శర్మ గారు, మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే కామిత యజ్ఞాల గురించి, కామిత కర్మల గురించి చేసే పుస్తకం గ్రంథం ఏదైనా ఉందా అని. అనేక గ్రంథాలు ఉన్నాయా, సో డెఫినెట్గా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ కామిత కర్మలు అంటే ఏంటి? కామితాలు అంటే ఏంటంటే ఏవైతే కోరికలు ఉంటాయో అది కోరికలు. ఇదివరకే మనము మీరు అడిగిన ప్రశ్నకి మీరే సమాధానం ఇచ్చారు. వేదం ద్వారా, వేద మంత్రాల ద్వారా తెలుసుకునే కర్మలు ఏవైతే ఉంటాయో అవే కామిత కర్మలు. సో వాటిని ఒక లిస్టు తయారు చేసుకొని ఆ కర్మలే చెయ్యండి.
ఆ కర్మలతో పాటు హోమాలు చేయండి. సో తద్వారా మీకు మీరే ఒక గ్రంథం రాస్తారు చక్కగా. అలాంటివి ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అది మీకు అవైలబుల్ ఉండకపోవచ్చు, మీ పక్కన అక్కడ దొరకకపోవచ్చు. ప్లస్ అవి స్పెసిఫిక్గా దీనికి ఈ కర్మకని ఉండదు. కామిత కర్మలకి యజ్ఞం ఎలా చేయాలి ఏంటి అని ఉంటాయన్నమాట. దాన్ని ఒకసారి మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది వెరీ ఇంపార్టెంట్. అది అది చేయడానికి కొన్ని లక్షణాలు ఉంటాయన్నమాట. సో అది చేద్దాం తప్పకుండా, మీకు ఆ సమాధానం ఇస్తాను. ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. డాక్టర్ Venkata Chaganti గారికి, శాస్త్రి మునగాల గారికి మా నమస్కారములు. నా పేరు రోహిత్ అండి. నేను విజయవాడ నుండి ఈ వీడియో పంపిస్తున్నాను. మా అందరికీ వేద వేదాంత రహస్యాలని విశదీకరిస్తున్న మీరే మా అందరికీ వ్యాసస్వరూపులు. కనుక ఏ విధంగా అయితే శ్రీరాముని శ్రీకృష్ణుని చరిత్రలను తెలుసుకొని మేము పునీతమవుతున్నామో, ఈ గురు పూర్ణిమ సందర్భంగా మీ జీవన చరిత్రని తెలుసుకొని మేమందరం పునీతం అవుదాం అనుకుంటున్నాము. ఏ విధంగా మీరు ఈ సత్యాలన్నిటినీ తెలుసుకొనగలిగారు, ఏ విధంగా మీ ప్రయాణం నడిచింది, మీ జీవన ప్రయాణం మా అందరికీ ఒక దిక్సూచి అయి ఎన్నో మా ప్రశ్నలన్నిటినీ పటాపంచలు చేయాలని మా మనవి. ఓ.
రోహిత్ గారి ప్రశ్న విన్నారు కదండి, ఆయన విజయవాడ నుంచి మాట్లాడారు. ఆయన రోహిత్, కృష్ణుడి చరిత్ర, వ్యాసుడి చరిత్ర, రాముడి చరిత్ర వాళ్ళు పోయిన తర్వాత తెలుసుకున్నాం మనం. ఇప్పుడు నా చరిత్ర కూడా నేను పోయిన తర్వాత తెలుసుకున్నాను. అప్పుడు దాకా చరిత్ర గురించి అడగండి, ఓకేనా? నేను ఎలా తెలుసుకున్నాను ఈ వేదాలు అనే దానికి ఇదివరకే ఒక వీడియోలో చెప్పాను. నేను నేను భారతదేశంలో చాలా ప్రాంతాలు తిరిగాను. సో వాటి గురించి వివరంగా దానిలో చెప్పాను. మీకు ఆ వీడియో దొరకకపోతే మీరు ఆగండి కొద్దిగా, ఈ ఒక నాలుగైదు సంవత్సరాలు ఆగితే మా యూనివర్సిటీ స్టూడెంట్స్ బయటకు వస్తారు. వాళ్ళు వేదాల్లో ఉన్న రహస్యాల్ని బయటికి తీసినప్పుడు అప్పుడు మీకు అర్థం అవుతుంది నేను ఎలా సంపాదించానని. ఎందుకంటే వాళ్ళు ఎలా సంపాదించారని తెలిసినప్పుడు నేను ఎలా సంపాదించాను, నేను ఎట్లా కష్టపడ్డాను మీకు అర్థమవుతుంది. అయితే పండిత గోపదేవ శాస్త్రి గారు మా గురువు గారు, ఆయనకు నమస్కారం. సో ఆయన కాశీ విద్యాపీఠాల్లో ఆయన నేర్చుకున్నాడు, ఆయన చదువుకున్నాడు. ఆయన అక్కడి నుంచి ఇంకా చాలా చాలామంది గురువుల్ని ఆయన పొందాడు. అంటే వాళ్ళ వాళ్ళ ద్వారా తద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాడు. ఆయన అనేక దర్శనాలు, శాస్త్రాలు వాళ్ళ దగ్గర నుంచి విడివిడిగా చాలామంది నుంచి నేర్చుకున్నాడు. నేర్చుకున్న అందులో కంచి కామకోటి పీఠాధిపతి అలాంటి వాళ్ళ దగ్గర కూడా నేర్చుకున్నాడు. సో ఇవన్నీ కూడా ఒక మామూలు విషయం కాదు. ఆయన తెలుసుకున్న దాన్ని ఆయన అనుగ్రహంతో నాకు వచ్చింది. సో అందుకని ఇది నేను అంతేకాకుండా అనేక మందిని కలవడానికి ప్రయత్నం చేశాను నేను. అవన్నీ ఒక డీటెయిల్డ్గా మళ్ళీ మా మాట్లాడుకుందాం. ఇది ఇప్పుడు మాట్లాడేది కాదు. ఇది జీవిత చరిత్ర తెలుసుకోవాలంటే ఆ తర్వాత తెలుసుకోండి. ఇప్పుడు దాకా ఏం చేయాలంటే నేనేం చెప్తున్నాను వేదంలోంచి, వేదం గురించి తెలుసుకోండి, అది ఇంపార్టెంట్. వేదం చరిత్ర ఇంపార్టెంట్. నా మనిషి చరిత్ర ఏముంది, రాముడు మరి కృష్ణుడు వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, వాళ్ళ ముందు మనము ఆవగింజంత కూడా అంత గొప్పవాళ్ళు. వాళ్ళ చరిత్రలే తెలుసుకోవాలి మీరు. నాలాంటి మామూలు మనిషి చరిత్ర అవసరం లేదు మీకు. మీకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ చరిత్రలు, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళలాగా మనం ఎలా ఉండాలి, ఇదే మీరు ప్రయత్నం చేయాలి. మీరు వేదం నేర్చుకుంటున్నారా చెప్పండి? నేర్చుకోకపోతే నా చరిత్ర తెలుసుకుని ఏం చేసుకుంటారు? నెత్తినేసి కొట్టుకోవడానికి ఎందుకు పనికిరాదు. సో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే రాముడి చరిత్ర, మన వ్యాసుడి చరిత్ర, కృష్ణుడి చరిత్ర, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ చరిత్ర, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనకి చాలా ఉపయోగం. మనం దాన్ని పాటిస్తే అత్యున్నత స్థానానికి మనం వెళ్ళగలుగుతాం. అది ఇంపార్టెంట్. వేదం నేర్చుకోండి, ఇంకా మీకు తిరుగుండదు. వేదాన్ని కష్టపడి నేర్చుకోండి. ఈ మధ్య ఒక వీడియో చూశాను. ఎవరు, మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు ఒక ప్రసంగం ఇస్తున్నప్పుడు జనాలందరూ కూర్చుని ఉన్నారు, ఆయన ఇస్తున్నాడు. నేను రిటైర్ అవ్వంగానే వేదాలు, ఉపనిషత్తులు అవి ఇవి అన్నీ నేర్చుకుంటానని చెప్పి చెప్తున్నాను. చెప్తూ వ్యవసాయం అది మనము మంచి వ్యవసాయం చేయాలి, ఈ కెమికల్ వ్యవసాయం చేయకూడదని చెప్తూ వస్తున్నాడు ఆయన. బాగుంది చెప్తూ నేను రిటైర్ అవ్వంగానే ఇవన్నీ చేస్తాను. విశేషం ఏంటంటే ఆయన ఎప్పుడు రిటైర్ అవుతాడు? రెండు టర్మ్స్ ఆల్రెడీ చేసి మూడో టర్మ్ చేస్తున్నాడు ఆయన. చేస్తూ కూడా రిటైర్ అవ్వకపోతే ఇంకెప్పుడు చేస్తాడు? నేను లేకపోతే దేశం అయిపోతుందంటే ఏం కాదు, నిన్ను మించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, రిటైర్ అయిపో గబగబా, రిటైర్ అయిపోయి వేదాలు నేర్చుకో. వేదాలు నేర్చుకోవడానికి మనకి మనసు ఉండాలి, మనం దానిలో దూకాలి, అది తెలుసుకోవాలని జిజ్ఞాస పెరగాలి, పెరిగి తెలుసుకోవాలి, దాని అంతు తేల్చేసుకోవాలి. సో అలా ఉండాలి. ఎన్నో కష్టాలు వస్తాయి. నేను అవి నేర్చుకుందుకు నానా చోట్లకు తిరిగాను. అబ్బాబాబా, పాములు, తేళ్ళు, ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసుల్లో ఉన్నా నాకే తెలియదు. ఎంతమందిని కలవడానికి ప్రయత్నం చేశాను. చాలామంది దొంగ సన్యాసులు దొరికారు. దొంగలు అన్నమాట. దొంగలంటే నంబర్ వన్, పట్టేబాజు వాళ్ళు దొరికారు. కొంతమంది మంచి వాళ్ళు దొరికారు. వాళ్ళ ద్వారానే మనకి ఈ సంపద వచ్చింది అనమాట. సో తిరిగేటప్పుడు మనకేమవుతుందంటే చెడు మంచి చెడు రెండు కలుస్తుంటాయి. సో ఎన్నో జరుగుతాయి అలాంటివి. సో మొత్తం గుజరాత్ అడవుల నుంచి ఒరిస్సా అడవుల దాకా, ఇటు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర, తమిళనాడు, కేరళ ఇవన్నీ తిరిగేశారు. అనేక చోట్ల కాశీకి, ఎక్కడెక్కడికి బాబా బాబా చెప్పనే వద్దు. సో ఇవన్నీ తట్టుకోలేరు, ఇవన్నీ చాలా పెద్ద కష్టమైన విషయం అనమాట. సో పైగా మన చరిత్ర కాదు తెలుసుకుందాం, రాముడి చరిత్ర, కృష్ణుడి చరిత్ర ఇవి తెలుసుకోండి. ఓకే రోహిత్, సో మీరు అది తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. వాళ్ళ చరిత్రలు తెలుసుకోండి, మామూలు మనుషుల చరిత్ర ఏమి చేసుకోలేరు. ఆ పేపర్ రాసి నేను ఒక డాక్యుమెంట్ చేసి ఒక పుస్తకం ఇంత పెద్ద బండ పుస్తకం చేసినా అది నెత్తికేసిన కొట్టుకోవడం ఎందుకు పనికిరాదు. సో మీకు కావాల్సింది వేదం తెలుసుకోండి, అట్లాంటి గొప్ప వ్యక్తుల చరిత్ర తెలుసుకోండి. నా స్టూడెంట్స్ రేపు పొద్దున గొప్ప వ్యక్తులు అవుతారు, అయినప్పుడు నా చరిత్ర అది నిజమైన చరిత్ర అవుతుంది. ఓకేనా? ఉంటానండి. మీ ప్రశ్నకు సమాధానం వచ్చాయనుకుంటాను. ఓం.